హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వినాయకుడిని నిమజ్జనం ఎందుకు చేస్తారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. వినాయకుడిని నిమజ్జనం చేయడానికి కొన్ని సాంప్రదాయ, ఆధ్యాత్మిక మరియు పర్యావరణ సంబంధిత కారణాలు ఉన్నాయి.
ఆక
హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతిమలను గణేష ఉత్సవం సమయంలో అక్షరార్థంగా పూజలు చేసి తర్వాత నదులు, సముద్రాలు లేదా ఇతర జలాశయాల్లో నిమజ్జనం చేస్తారు.
హిందూ
ఇది ఈ ప్రపంచంలో ఏవి శాశ్వతం కాదని, అన్ని తాత్కాలికమని తెలియజేస్తుంది. వినాయక చవితి ఉత్సవం పది రోజుల పాటు జరుగుతుంది. ఇది ఈ పండుగ యొక్క చివరి రోజున వినాయకుడిని నిమజ్జనం చేయడం ద్వారా పండుగకు ముగింపు చేకూరుతుంది. గణపతి బొమ్మను ముఖ్యంగా మట్టి ఉపయోగించి తయారు చేస్తారు. నీటిలో నిమజ్జనం చేయడం వల్ల ఆ బొమ్మలు ప్రకృతిలో కలిసిపోతాయి. ఇది పర్యావరణ పరిరక్షణకు అనుకూలంగా ఉంటుంది.
ఉంటుంది.
గణపతిని ఇంటిలో లేదా పబ్లిక్ స్థలాల్లో ప్రతిష్ఠించి పూజలు చేసి నిమజ్జనం చేయడం ద్వారా మనలో ఉన్న అహంకారాన్ని వదిలివేయడం, ఆధ్యాత్మిక శుభ్రత పాటించడం అని భావిస్తారు. ఈ కారణాల వల్ల వినాయకుడి నిమజ్జనం చేస్తారు. ఈ వీడియో నచ్చితే గౌరీపుత్ర అని కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.